కూడా నమస్కారం రానున్న వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ గారు జిల్లా కలెక్టర్ గారు జేవీఎంసి అధికారులు మిగతా అందరూ సంబంధిత అధికారులతో కూడా దక్క దాల్గా రివ్యూ మైటెన్స్ పెట్టి ఏవైతే నిమజ్జన సమయంలో కానీ ఈ గణేష్ పండల్ ఆవిష్కరణ సమయంలో కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి క్షుణ్ణంగా రెండుసార్లు ఇప్పటికే అన్ని కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మీటింగ్స్ పెట్టి కొన్ని ఇంపార్టెంట్ సూచనలు ఇవ్వడం జరిగింది ఆ సూచనలో ముఖ్యంగా ఏంటంటే ఈసారి సింగిల్ విండో పర్మిషన్ సిస్టమ్ అంటే ఒకే చోట ఈ గణేష్ పెండల్ ఏదైతే పెట్టుకోవడానికి అనుమతుల నిమిత్తం ఒక ఒకే కౌంటర్ దగ్గర మొత్తం అన్ని అనుమతులు ఇచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమం ఈసారి సిపి గారు కలెక్టర్ గారు కూడా తీసుకోవడం జరిగింది దీనిలో భాగంగా కంచర్పాలెం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న అన్ని వినాయక కమిటీలకు కూడా నా యొక్క వ్యక్తి కమిటీ సభ్యులందరికీ కూడా తెలియజేస్తుంది ఏమున మీరంతా కూడా ముందుగా అప్లికేషన్స్ అనేవి సచివాలయ పరిధిలో కానీ లేదా మీ జోన్ లాబ్స్ పరిధిలో కానీ అప్లికేషన్స్ తీసుకుని వాటిని క్షుణ్ణంగా పరిశీలించి కావాల్సిన సమాచారాన్ని అందించి మీరు జీవీఎంసీలో సింగిల్ విండో కౌంటర్ ఉంటుంది ఆ సింగిల్ విండో కౌంటర్లో మీ యొక్క అప్లికేషన్ సబ్మిట్ చేస్తే అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ మీరు పెట్టిన అప్లికేషన్లన్నీ కూడా సంబంధిత అధికారులకు వాళ్ళు పంపించి సంబంధిత అధికారుల ద్వారా అనుమతి తీసుకున్న తర్వాత మీకు ఒకే చోట మీకు పండలు పెట్టుకోవడానికి అనుమతిస్తారని కాబట్టి ప్రజలందరూ కమిటీ సభ్యులందరూ కూడా గమనించాలని అలాగే ఈ రివ్యూ మీటింగ్ లో కమిటీ సభ్యులతో మీటింగ్ సందర్భంగా పోలీస్ కమిషనర్ గారు తమ సూచనలు కండిషన్స్ అవి చెప్పారు ఆ సూచనలు ఏవైతే ఇరవై తొమ్మిది కండిషన్స్ ఏవైతే చెప్పారో ఆ కండిషన్స్ అన్నీ కూడా మేము కమిటీ సభ్యులకు వివరిస్తున్నాం ఆ ఏవైతే సూచనలు ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా కూడా పాటించి ఈసారి వినాయక చవితి ఉత్సవం అంతా కూడా ఘనంగా జరుపుకుంటారని భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారని కొంచపాలెం పోలీస్ ఇన్స్పెక్టర్గా పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న ప్రజలందరికీ కూడా తెలియపరుచుకుంటున్నాను థ్యాంక్ యూ కమిటీ సభ్యులందరూ కూడా సిపి గారు మీటింగ్లో చాలా మంది అడిగారు డీజేకి మాత్రం పర్మిషన్ ఇవ్వమని చెప్పి తొమ్మిది గంటల వరకు ఇవ్వమని చెప్పారు సిపి సారు చాలా క్లియర్గా కరాఖండిగా చెప్పడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే సౌండ్ సిస్టమ్ అనేది అనుమతి లేదు కేవలం భక్తితో మాత్రమే చేసుకోమన్నారు సాంప్రదాయకంగా ఈ కార్యక్రమాలు ఉన్నారు తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజే సౌండ్స్ అనేది పర్మిషన్కి ఇవ్వలేదు ఊరేగింపు విషయంలోనే సౌండ్ విషయంలో ఊరేగింపు సందర్భంగా వాళ్ళు చేసే సౌండ్స్ కూడా ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఇచ్చారో డిస్టబెల్ సౌండ్ ఉంటుందో దానికి పరిమితికి లోబడే ఉండాలి తప్ప మితిమీరిన శబ్దాలను కూడా అనుమతించబడమని చెప్పి సిపి గారు చాలా ఖరాగంగా చెప్పడం జరిగింది